వాస్తు సలహాలు ఇవ్వడంతో పూర్తి పొందినటువంటి నలుగురు వాస్తు శాస్త్రజ్ఞులు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఇదే విషయమే మన భారతదేశం అంతా ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం ప్రారంభమైతే అక్కడక్కడ బీదవాళ్ళు లేని సమాజాన్ని మనము వాస్తు పండితులమే సృష్టించవచ్చు అని నేను నమ్మి వాస్తు పండితులను ఆహ్వానించాను. వారిలో మొట్టమొదటిగా ANJANAM VAASTU channel Damodar గారు ప్రతి నెల ఆరో తారీఖు ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నారు. తిరుమలలో శ్రీధర్ గారు స్పందించారు. ప్రతి నెల తొమ్మిదో తారీఖు ఉచిత వాస్తు సలహాలు ఇస్తారు. మధ్యప్రదేశ్లో ఒకరు మన తెలుగాయనే ప్రారంభం చేసినారు. అశోక్ రెడ్డి గారు ఆనపర్తిలో ప్రతి నెల ఒకటో తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాడు. మరియు ఇలాగే దేశమంతా వాస్తు సలహాలు ఇస్తే బీదవారు లేని సమాజం మనం వాస్తు పండితుల మీద తయారు చేయవచ్చు అని ఘంటాపథంగా నమ్ముతూ మిగిలిన వాస్తు పండితులు కూడా ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేదానికి ముందుకు రావాలని మిమ్మల్ని పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. హరి ఓం తత్సత్.